చామంతి మళ్ళీ రోజాని బ్లాక్మెయిల్ చేయటంతో రామచంద్రయ్యకి రక్తం ఇవ్వటానికి రోజా అంగీకరిస్తుంది. అలా చామంతి ముందు హాస్పిటల్కి వెళ్తుంది. నువ్వు ముందు వెళ్ళవే, నేను వెనకాలే వస్తాను అని చామంతి వెళ్ళిన తర్వాత రోజా మెల్లగా మెట్లు దిగి వెళ్తూ ఉంటుంది. ఇదంతా జగదీష్, రమాదేవి ఇద్దరు గమనించుకుంటూ ఉంటారు. రోజా వెళ్ళగానే దీక్షను పిలిచి, రోజా ఎక్కడికో వెళ్తోంది, నువ్వు రోజాని ఫాలో అవ్వాలి, అది ఎట్టి పరిస్థితుల్లోనూ మిస్ అవ్వకూడదు, అది ఏం చేస్తుంది, ఎక్కడికి వెళ్ళి వచ్చింది మొత్తం కూడా నువ్వు నాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి అని రమాదేవి చెప్పటంతో దీక్ష రోజా కార్ని ఫాలో అవుతూ ఉంటుంది. ఏమ్మా బ్లడ్ తీసుకువచ్చారా లేదా అని డాక్టర్ చామంతిని అడుగుతూ ఉంటాడు. సార్ వచ్చేస్తున్నారు సార్ అని చామంతి చెప్తుండగానే రోజా జైల్లో ట్రీట్మెంట్ చేస్తున్న దగ్గరికి వచ్చేస్తుంది. దీక్ష ఇదంతా కూడా గమనించుకుంటూ ఉంటుంది. సార్ ఇదిగో సార్, తినే సార్ రక్తం ఇచ్చేది, తీసుకోండి సార్ అని చామంతి రోజాని చూపిస్తూ ఉంటుంది. రెండమ్మా రండి అంటూ రోజా రక్తం తీసుకుని రామచంద్రయ్యకి ఎక్కిస్తూ డాక్టర్లు ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారు. అలా రక్తం ఇచ్చేసిన తర్వాత రోజా ఇంటికి బయలుదేరి వస్తూ ఉంటుంది. దీక్ష ఇంటికి వచ్చి జరిగిన విషయం మొత్తం కూడా రమాదేవికి చెప్తుంది. ఇక రోజా పైకి వెళ్తూ ఉంటే రోజా ఆగు, ఎక్కడి నుంచి వస్తున్నావు అని రమాదేవి నిలదీస్తూ ఉంటుంది. జైలుకు వెళ్ళి రామచంద్రయ్యకి బ్లడ్ ఇచ్చి వచ్చానని రోజా ద్వారా రమాదేవి నిజం రాబడుతుందా? ఒకవేళ నిజం తెలిస్తే రోజా ఎలా తప్పించుకుంటుంది అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.